ఎస్సీ వర్గీకరణ త్వరగా పూర్తి చేయాలని కోరుతూ చందుర్తి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు తర్రే శంకరయ్య ఆధ్వర్యంలో చేస్తున్న నిరసన దీక్షలు ఎనిమిదవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జెడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు ఆయన ఎదుగుదలకు కారణం మాదిగలే అని అనేక సభల్లో మాట్లాడిన రేవంత్ రెడ్డి నేడు ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేయడాన్ని తన నైతిక బాధ్యతగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అయితే ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ లేకుండానే పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసి మాదిగలకు రేవంత్ సర్కార్ అన్యాయం చేసిందని ధ్వజమెత్తారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి మరోసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగలకు అన్యాయం చేసిందన్నారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదించి ఎస్సీ షెడ్యూల్ యాభై తొమ్మిది కులాలకు సమానత్వం వాటా తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల ఉపాధ్యక్షులు ఆవునూరి రాజు, చందుర్తి మండల ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు, నాయకులు కుమ్మరి లక్ష్మణ్, మాల్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం ఎంఆర్పిఎస్. గత ఎనిమిది రోజుల నుంచి చందుర్తి మండల కేంద్రంలో మండలాధ్యక్షులు తర్రేశంకర్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి గ్రామం నుండి మా బాంధవులు మాదిగ కులానికి చెందినవారు ప్రతి విలేజ్ నుండి వచ్చి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల దాకా ఉండి పోవడం జరుగుతుంది. దీన్ని ప్రతి మండల కేంద్రంలో చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీలో చర్చ పెట్టారు కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఉద్యోగాలు ఎస్సీ వర్గీకరణ అమలు చేసినాకనే నోటిఫికేషన్లు కానీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చందుర్తి మండల కేంద్రం తరఫున మా ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మాట తప్పుడు కాదు, మాట విన నిలబడే వ్యక్తి అని నిరూపించుకోవడానికి కంపల్సరీ ఇప్పటికైనా ఇచ్చిన నోటిఫికేషన్లు ఆపి ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే ఏ నోటి జాబికేషన్ జాబులు కానీ నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పి మండలం తరఫున మా ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇట్టి సభకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.